ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్క మహిళ కానీ లేదంటే జెంట్స్ కానీ ఎవరైనా కూడా ఆలోచించాల్సిన విషయం ఇది. చాలా అంటే చాలా బాధలేస్తూ ఉందండి. ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి చూస్తూ ఉంటే చాలా హర్ట్ అవుతూ ఉన్నాను. అందుకోసమే నేను ఈ విషయం అయితే చెప్పాలనుకుంటా ఉన్నాను. దయచేసి ఎవరు కూడా ఆత్మహత్యలు చేసుకోకండి. అది అసలుకి దేనికి కూడా క్షమించరాని తప్పు. అది అసలు మనం ఆత్మహత్య చేసుకుంటే మనం హెవెన్లో కూడా వెళ్ళము అసలుకి. అది ఒకసారి మీరు ఒకసారి ఆలోచించాలి. సమస్య ఉంటే దాన్ని పరిష్కరించుకోండి, లేదంటే పెద్దవాళ్ళని పిలిపించి మాట్లాడుకోవాలా. అనుమానం అనేది కానీ ఎవరో ఏదో అన్నారనే కానీ అసలు మీ లైఫ్ని మీరే పాడు చేసుకుంటా ఉన్నారు. ఏం చేయాలంటే తప్పు జరిగిపోయిందా దాన్ని ఏ విధంగా తెంచుకోవాలా అనేది ఒకసారి చెప్పినంత ఈజీ కాదు తప్పు జరిగిపోయినది మళ్ళీ తెచ్చుకోవాలంటే. కానీ మనము నిజంగానే చెప్తా ఉన్నాను, ఒక్కసారి మనం మనసుని ఇది చేసుకొని కంట్రోల్ చేసుకొని మనము దేవుని దగ్గర ప్రార్థన చేస్తే ఖచ్చితంగా కంపల్సరీ దేవుని గాడికి ప్రేయర్ చేస్తే తప్పకుండా మనకి ఆన్సర్ దొరుకుతుందండి. ఒక నమ్మకాన్ని, ఒక విశ్వాసాన్ని మనము దృఢంగా ఉంచుకోవాలి. కానీ ఈ విధంగా మనం మిడిల్లోనే ఆత్మహత్యలు అనేది చేసుకోకూడదు. దయచేసి నేనైతే మిమ్మల్ని చాలా రిక్వెస్ట్ చేసుకుంటా ఉన్నాను. ప్రతి ఒక్క లేడీస్కి నేను చెప్పదలుచుకుంటా ఉన్నాను. ఎందుకంటే సమస్య వచ్చినప్పుడు దాన్ని ఎదుర్కోవడానికి ధైర్యంగా ముందుకు నడవాలి, కానీ మనము వెనక్కి అడుగు వేయకూడదు.